తడిసిన ఓ మొక్కెత్తిన ఓట్లు కొల్లే అటువంటి పరిస్థితి ఇప్పుడు లేకుండా మేము బై చాన్స్ ఇన్ని చర్యలు తీసుకున్నప్పుడు కూడా అకాల వర్షం సడన్ గా ఏదైనా వచ్చి అక్కడ ఉన్న రైతులు అప్పటికప్పుడు చేసుకోలేకపోతే తడిస్తే కూడా తడిసిన ధాన్యాన్ని కూడా తో కొంటామని చెప్పాం ఎక్కడా ఒక్క గింజ కూడా వదిలిపెట్టామని చెప్పాం అది ఏ స్థాయి అంటే చివరికి మొక్కెత్తినటువంటి గింజలను కూడా మొలకలు వచ్చినటువంటి ధాన్యాన్ని కూడా ఒక్క గింజను కూడా వదిలిపెట్టకుండా అదే ఎంఎస్పితో ఏం రేటు తగ్గించి కాదు అదే ఎంఎస్పితో ఈ ప్రభుత్వం కొంటదని చాలా స్పష్టంగా చెప్పాం కొంటది కూడా ఏ రైతు ఆందోళన చెందద్దని మేము చాలా స్పష్టంగా రైతులకు చెప్తా ఉంటే మీరు ఆ పక్కన తడుస్తా ఉన్నాయి రైతులు అన్యాయం అయిపోతా ఉన్నారు అని వాళ్ళని భయపెట్టి భయభ్రాంతులు గురి చేసి ఒక రకమైనటువంటి ఒక ఉధృత వాతావరణం రైతుల మనసుల్ని ఆందోళన చెందేటట్టుగా చేసే పరిస్థితి మంచిది కాదు దయచేసి మీరు మీ మీ ఆనందం కోసం రైతులను ఇబ్బంది పెట్టి పట్టుకోండి మేము చాలా స్పష్టంగా ఉన్నాం ఎన్ని లక్షల మెట్రిక్ టన్నులు పండినా చివరి గింజ వరకు రాష్ట్ర ప్రభుత్వం కొంటది తడిసినా కొంటది మొలకలెత్తినా కూడా అదే ఎంఎస్పి రేట్ తో కొంటది మీరు నెలల తరబడి కొన్నటువంటి ధాన్యానికి డబ్బులు ఇచ్చేవాళ్ళు కాదు మేము కేవలం మూడు రోజుల్లో రైతు అకౌంట్ డబ్బులు వేస్తాం నెలల తరబడి రైతులకు డబ్బులు ఇచ్చేవాళ్ళు కాదు మేము మూడు రోజులు రైతులు ఆ ట్రక్ షీట్ పట్టుకొని మిల్లర్లు చుట్టూ తిరుగుతూ వేసిన కాటా వేసిన ధాన్యాన్ని మా పది కేజీలు తీశారు లేకపోతే అది తీశారు ఇది తీశారు అని చెప్తూ వాళ్ళే వాళ్ళు డబ్బులు లేకుండా మిల్లర్లు బయటికి పంపిస్తూ లేకపోతే సివిల్ సప్లైస్ వాళ్ళు డబ్బులు ఇవ్వక రకరకాల ఇబ్బందులు పడేవాళ్ళు ఇవాళ ఏ ఇబ్బంది లేదు మూడు రోజుల్లో త్రీ డేస్ లో డబ్బులు ఇస్తాం ఇది ఈ ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధి రైతాంగ సోదరుల కోసం పంట పండించేటువంటి కుటుంబాలు ఆదుకోవడం కోసం చేసేటువంటి కార్యక్రమం ఇది దయచేసి తప్పుడు సమాచారం ప్రజల్లోకి చొప్పించి మీకు ఏదో ప్రసార మాధ్యమాలు మీ సొంత ఉన్నాయి కాబట్టి మీ ఇష్టం వచ్చినట్టు రాసుకొని మీ ఇష్టం వచ్చినట్టు చూపించుకొని ప్రజలు తప్పుదో పట్టించి ఇబ్బంది పెట్టే కార్యక్రమం చేయబాకండి అని చెప్పడం కోసం నేను ఈరోజు మీతో మీ ద్వారా వారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను